మనతో ఏ సంబంధం లేని వాళ్ళు ఆప్తులు అవుతుంటే, అన్ని బంధాలు ఉన్న వాళ్ళు బద్ధ శత్రువులుగా మారుతున్నారు. జీవితంలో డబ్బు, స్వార్థం, అహంకారం వచ్చాక ఏ సంబంధాలు లేవు, ఒక్క ఆర్థిక సంబంధం తప్ప. ఊ అంటే డబ్బు, ఆ అంటే డబ్బు. ఇస్తే మాట్లాడడం, ఇవ్వకపోతే మాట్లాడకపోవడం, అడిగితే ఇవ్వకపోవడం, లేదా ఉందా లేదా అని కూడా ఆలోచించారనమాట. లేదంటే కనుక నీ దగ్గర ఎందుకు లేదా? అరే భాయ్, డబ్బులు ఎవరికైనా అవసరమే. డబ్బు ఎంతమందిని విడగొడుతుందంటే అంతమందిని విడగొడుతుంది. పోనీ ఇచ్చినోడు మంచోడు వెనక్కి ఇస్తాడా అంటే వాడు సంపాదించలేనప్పుడు ఇయ్యలేడు. సరే, సంపాదిస్తూ కూడా ఇవ్వకుండా ఉంటాడు చూడు, అలాంటి దరిద్రపు నా కొడుకులు కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఉన్న ఒకటే పోయిన ఒకటే, పీకి పక్కన పడేయాలి అంతే. అంతే ఆర్థిక సంబంధాలు తప్ప ఫెయిర్గా స్నేహమని, బంధమని, బంధుత్వమని ఏమీ లేదు ఇప్పుడు. అన్నీ ఆర్థిక సంబంధాలే. కొంతమంది ఉంటారు మంచి వాళ్ళు, వాళ్ళని ఎప్పుడేమనకూడదు.